Hi hello friends, welcome back to Raji home style. ఇవాళ రాజీ హోమ్ స్టైల్లో ఒక అద్భుతమైన మొక్క గురించి తెలుసుకుందామండి. ఎన్నో అమూల్యమైన ఆయుర్వేద మెడిసిన్ వాల్యూస్ను కలిగి ఉన్న కుప్పింటాకు మొక్క గురించి తెలుసుకుందామండి. ఈ మొక్క చాలా వరకు పిచ్చి మొక్కగానే మనకు తెలుసు. రోడ్డుకి ఇరువైపులా కనిపిస్తూ ఉంటుంది. పల్లెల్లో అయితే ఎక్కడ పడితే అక్కడ విరివిగా పెరుగుతూ ఉంటుంది. మెయిన్గా వర్షాకాలంలో నీరు ఎక్కువగా ఉన్న ప్రదేశంలలో ఈ మొక్క మనకు కనిపిస్తూ ఉంటుందండి. ఇప్పుడు తొలకరిగా వర్షం పడుతూ ఉంది కదా, రోడ్ల పక్కన అలాగే ఇంటి పక్కన, పల్లెల్లో అయితే ఇంకా ఎక్కడ పడితే అక్కడ బోరింగుల దగ్గర, కుళాయిల దగ్గర ఎక్కడ పడితే అక్కడ విరివిగా పెరిగే మొక్క అని చెప్పొచ్చు. ఇది ఇది పిచ్చి మొక్క అని చెప్పేసి మనం పీకి పడేస్తూ ఉంటాము. ఇది పిచ్చి మొక్క కాదండి, ఎన్నో వాల్యూస్ కలిగి ఉన్న అద్భుతమైన ఆయుర్వేద మొక్క అని చెప్పచ్చు. మెయిన్గా కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులని అతి తొందర కాలంలోనే తగ్గించుకోవచ్చు ఈ మొక్కని. ఈ మొక్కని Pippintaku అని పిలుస్తూ ఉంటారండి. harithamanjari అని, మురిపిండి అని, Pippintaku అని ప్రాంతాన్ని బట్టి పిలుస్తూ ఉంటారు. ఇది పిప్పి పంటి నొప్పిని కూడా తగ్గిస్తుంది కాబట్టి Pippintaku అని వాడుకలో పిలుస్తూ ఉంటారండి. ఈ మొక్క రెండు రకాలుగా ఉంటుంది. ఒక జాతి మొక్కలు గుండ్రంగా పెద్దగా ఉండే ఆకులు కలిగి ఉంటాయి. మరొక జాతి మొక్కలైతే సన్నటి ఆకులతో పొడవుగా గుత్తులు గుత్తులుగా కొన్ని మచ్చలు మచ్చలను కూడా కలిగి ఉంటాయండి. ఇది దాదాపు సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్ల పొడవు వరకు పెరుగుతుంది. వర్షాకాలంలో ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే నీరు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో కూడా ఇది పెరుగుతూ ఉంటుందండి. దీనిని మెయిన్గా తమిళుల సిద్ధి వైద్యంలో ఎక్కువగా వాడతారండి. దీనిని పూర్వం నుంచి భారతీయ సాంప్రదాయ వైద్యంలో వాడుతున్నారు. మనం ఒక పిచ్చి మొక్కగా అనుకునే ఈ మొక్కని పశ్చిమ తూర్పు వాసీయులైతే ఒక గొప్ప ఔషధి మొక్కగా కూడా భావిస్తారు. దీనివలన చాలా జబ్బులను నయం చేసుకోవచ్చండి. ఈ మొక్కకి కప్పు ఆకారంలో ఒక చిన్ని పుష్పగుచ్చం ఉంటుందండి. పెద్ద ఆకుల కాడల మధ్యలో పొడవుగా చిన్ని చిన్ని పుష్పగుచ్చాలు ఉంటాయి. ఈ గుడ్డి గుర్తును బట్టి ఈ కుప్పింటాకును మనం ఈజీగా గుర్తించవచ్చండి. ఈ ఆకారంలో ఇంకొక ఏ మొక్క ఉండదు, మనం ఈజీగా తొందరగానే దీన్ని గుర్తించవచ్చు. ఈ ఆకు శాస్త్రీయ నామం వచ్చేసి Acalypha indica అండి. ఇది Acalypha indica కుటుంబానికి చెందినది. దీనిని ఇంగ్లీష్లో Indian acalypha అని, Indian Mercury అని, Indian copper leaf అని మరియు Indian Nettle అని పిలుస్తూ ఉంటారు. ఈ కుప్పింటాకుతో మెయిన్గా పిప్పి పంటి నొప్పిని, మోకాళ్ళ నొప్పులను, కీళ్ళ నొప్పులను, అలాగే ఎక్కువగా తలనొప్పి ఉన్న వాళ్ళకి ఈ ఆకు చక్కగా ఉపయోగపడుతుందండి. ఆయుర్వేద పరంగా సక్రమంగా ఈ ఆకును ఉపయోగించుకుంటే అద్భుతమైన మెడిసిన్ వాల్యూస్ ఇందులో ఉన్నాయండి. మనం ఏది చేసినా ఆయుర్వేద నిపుణుల సహాయంతో చేయటం మంచిది.
కుప్పింటాకులో ఇవే కాదండి, ఇంకా బోలెడన్ని ఆయుర్వేద అద్భుత మెడిసిన్ వాల్యూస్ దాగి ఉన్నాయి. బట్ నేను కొన్నింటిని మాత్రమే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మెడిసినల్ వాల్యూస్ ఆయుర్వేద వైద్యపరంగా ఎలా యూజ్ చేసుకోవాలి అన్న దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. ఈ వీడియో చూసినందుకు thank you. Thanks for everyone.